Good morning students. ఈరోజు మన ఈ వీడియోలో navodaya కోచింగ్లో భాగంగా ఏరియా, పెరిమీటర్ అండ్ వాల్యూమ్ అనే లెసన్ గురించి డిస్కస్ చేసుకుందాం అండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియోలో navodaya మరియు సైనిక్ కోచింగ్ సంబంధించిన అన్ని మ్యాథ్స్ క్లాసెస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి, సైనిక్ navodaya coaching అని ఉంటుంది. సో దాంట్లో navodaya మరియు సైనిక్కి సంబంధించిన అన్ని వీడియోస్ ఉన్నాయి, చూడండి నీట్గా, అలాగే నోట్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా మనం ఏ మెటీరియల్ చెప్తున్నామో అదే మెటీరియల్ కనుక కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెటీరియల్కి సంబంధించిన లింక్ ఉంది. అలాగే navodaya ఫ్రీ కోచింగ్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వీడియోని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే లైక్ చేయండి. సో ఎక్కువ మంది మన వీడియో చూస్తున్న వాళ్ళు ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. 84% సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఓన్లీ 14 లేదా 16% మెంబర్స్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. దయచేసి ఎవరైతే మన వీడియో చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు అమౌంట్ ఏం కట్ అవ్వదు, ఫోన్లో బ్యాలెన్స్ ఏం కట్ అవ్వదు. కాకపోతే ఏంటంటే మేము లైవ్ క్లాసెస్ ఇచ్చుకోవటానికి వీటిలన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే మన వీడియోని కొంచెం షేర్ చేయండి. Thank you. ఇంకా మన లెసన్లోకి వెళ్దాం. సో ఈరోజు లెసన్లో ఏంటి అంటే ఏరియా, పెరిమీటర్, వాల్యూమ్. ముందు చెప్తాను బేసిక్స్, జాగ్రత్తగా వినండి. పెరిమీటర్ అంటే ఏంటి? పెరిమీటర్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బోర్డు ఉంది, దీని పెరిమీటర్ కనుక్కోవాలంటే ఇటువైపు ఉన్న లెంత్, ఈ లెంత్, బాటంలో ఉన్న లెంత్, ఇటు సైడ్ ఉన్న లెంత్, అన్ని లెంత్లు కనుక్కొని యాడ్ చేస్తే దానిని ఏమంటామంటే పెరిమీటర్. సింపుల్గా చెప్పాలి అంటే చుట్టుకొలత అంటారు తెలుగులో. ఏ సైడ్ అయితే ఏ షేప్ అయితే ఉంటుందో ఆ షేప్ చుట్టూరు ఉన్న దాన్ని మెజర్ చేస్తే దానినే చుట్టుకొలత అంటారు. ఇంగ్లీష్లో అయితే కనుక పెరిమీటర్ అంటాం. Okay, so perimeter of triangle, all సైడ్స్ని add చేయాలి. Perimeter of square, perimeter of square is equal to 4 into side. అలాగే perimeter of rectangle, perimeter of rectangle is equal to 2 into L plus B. Perimeter of rectangle is equal to 2 into L plus B.
Next area of square. Area of square is equal to side square. Area of square is equal to side square. Area of rectangle is equal to L into B. Area of square is equal to side square. Area of rectangle is equal to L into B. ఈ ఫార్ములాస్ అన్ని కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. అలాగే diagonal of rectangle, diagonal of rectangle is equal to root of L square plus B square. ఒకసారి చెప్తాను చూడండి. రెక్టాంగిల్ షేప్ ఇది ఇలాగ ఉంటుంది, ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్, ఇది లెంత్, ఇది breadth. So perimeter of rectangle formula ఏంటి? 2 into L plus B ఇక్కడ. అలాగే ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ ఫార్ములా ఏంటి? L into B. అలాగే డయాగ్నల్ ఆఫ్ రెక్టాంగిల్ ఫార్ములా ఏంటి? Root of L square plus B square. ఆ షేప్ని బట్టి ఫార్ములాస్ గుర్తుంచుకోండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్ స్క్వేర్ షేప్ ఇలాగ ఉంటుంది, ఆల్ సైడ్స్ ఈక్వల్ అనమాట. స్క్వేర్ ఇది ఏముంటే ఇది కూడా ఏముంటుంది, ఇది కూడా ఏముంటుంది, ఆల్ సైడ్స్ ఈక్వల్. చూద్దాం. Perimeter of square 4 into side, 4 sides equal కాబట్టి 4 into side perimeter of square. అలాగే diagonal area of square side square that is equal to A square అని కూడా రాసుకోవచ్చు. ఏరియా ఆఫ్ స్క్వేర్కి వచ్చేసరికి ఫార్ములా ఏంటి అంటే సైడ్ స్క్వేర్. అలాగే diagonal of square, diagonal of square, diagonal of square is equal to root 2 into A, root 2 into side. ఈ రెండు షేప్స్ ఇక్కడ ఇంపార్టెంట్, జాగ్రత్త చూద్దండి. ఓకే, సో రెక్టాంగిల్ వచ్చేసరికి ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్గా ఉంటాయి, స్క్వేర్ ఆల్ సైడ్స్ ఈక్వల్గా ఉంటాయి. ఒక్కొక్కటి చూద్దాం. Perimeter of square, square perimeter ఎంత? 4 into side, 4 sides ఉంటాయి కాబట్టి 4 into side. Next perimeter of rectangle, rectangle perimeter formula ఏంటి? 2 into L plus B. L and B ఉంది కాబట్టి 2 into L plus B. ఇక్కడ స్క్వేర్ అనగానే 4 సైడ్స్ ఈక్వల్ కాబట్టి 4 ఇంటూ సైడ్. అలాగే ఏరియా ఆఫ్ స్క్వేర్, స్క్వేర్కి ఏరియా ఫార్ములా ఏంటి? Side square. అలాగే ఏరియా ఆఫ్ రెక్టాంగిల్, రెక్టాంగిల్కి లెంత్ బ్రెడ్త్ ఉంటాయి కాబట్టి area of rectangle L into B, length into breadth. అలాగే diagonal of rectangle root of L square plus B square. అలాగే diagonal of square, square diagonal formula ఏంటి అంటే రూట్ 2 ఇంటూ సైడ్.
ఇప్పుడు క్యూబు క్యూబాయిడ్ చూద్దాం. క్యూబ్, క్యూబాయిడ్. క్యూబ్కి వచ్చేసరికి ఏంటి అంటే ఆల్ సైడ్స్ ఈక్వల్గా ఉంటాయి. ఇలా ఉంటుంది క్యూబ్, సైడ్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉంటాయి. క్యూబాయిడ్కి అలా కాదు, ఆపోజిట్ సైడ్స్ మాత్రం ఈక్వల్గా ఉంటాయి. ఓకే, ఇది విషయం. ఇప్పుడు cube area formula, area of cube is equal to A cube. Area of cube is equal to A cube. Next area of cuboid. Area of cuboid is equal to ఇది లెంత్, బ్రెడ్త్, హైట్ కాబట్టి L into B into H. Area of cuboid is equal to L into B into H. Next surface area of cube. Surface area of cube, SC అంటే సర్ఫేస్ ఏరియా అనమాట. 6a square. దీనికి 6 సైడ్స్ ఉంటాయి, ఆల్ సైడ్స్ ఈక్వల్ క్యూబ్కి, కాబట్టి సర్ఫేస్ ఏరియా ఆఫ్ క్యూబ్ ఎంత? 6a square. దీనికి క్యూబాయిడ్కి surface area of cuboid. ఆ క్యూబాయిడ్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా ఏంటి? 2 into LB plus BH plus LH. Cuboid surface formula, surface area formula ఏంటి? 2 into LB plus BH plus LH. Next diagonal of square. Diagonal of square, diagonal formula √3 into side, √3 into side. Diagonal of cube √3 into side. Next diagonal of cuboid, Diagonal of cuboid is equal to root of L square plus B square plus H square. ఈ డయాగ్నల్ అంటే ఏంటి? క్యూబ్కైనా క్యూబాయిడ్కైనా చూడండి, ఇది ఇలాగ ఉంటుంది డయాగ్నల్. దీనికి కూడా డయాగ్నల్ ఇది ఇలాగ ఉంటుంది. దీనిని ఏమంటామంటే డయాగ్నల్ అంటాం. Okay, so diagonal of square కాదు, sorry, cube. Diagonal of cube is equal to root 3 into side. Diagonal of cuboid is equal to root of L square B square plus H square. Okay, next area of floor. Area of floor is equal to length into breadth. Area of floor is equal to length into breadth. Area of four walls. Area of four walls is equal to 2 into length into breadth into height. Area of four walls of a room is equal to 2 into length into breadth into height. Area of floor is equal to length into breadth. So ఇవి క్యూబు క్యూబాయిడ్కి సంబంధించిన ఫార్ములాస్. ఇవన్నీ నోట్ చేసుకొని నీట్గా చదవండి. ఓకే, తర్వాత స్క్వేర్ చూద్దాము. సారీ, ట్రయాంగిల్ ఇలా ఉంటుంది. Triangle perimeter of triangle. Triangle perimeter అంటే ఏం చేస్తాము? Add 3 sides. Okay, perimeter of triangle రావాలి అంటే 3 సైడ్స్ ఉంటాయి కదా ట్రయాంగిల్కి, 3 సైడ్స్ని యాడ్ చేయాలి. అలాగే area of triangle. Area of triangle is equal to half into base into height. Area of triangle is equal to half into base into height. ఇది బేస్ అవుతుంది, ఇది హైట్ అవుతుంది. Okay, area of triangle is equal to half into base into height. Okay, ఈ ఫార్ములాస్ గుర్తుంచుకోండి, నోట్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ చూద్దాం. Okay, thank you for watching this video. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.